ఏపీలో దంచి కొడుతున్న వర్షాలు అవును ఆంధ్రప్రదేశ్లో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ తీరా రేఖ వెంబడి మొత్తం అంతా కూడా అల్పపీడన ప్రభావంతో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి బుధవారం నాడు భారీ వర్షాలకు ఆస్కారం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది అనమాట ఈరోజు మనకు బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంత జిల్లాలో భారీ వర్షాలకు ఆస్కారం అయితే ఉంది ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తీర ప్రాంతం అంతా కూడా తీర ప్రాంతం అంతా కూడా ఈ అల్పపీడన ప్రభావానికి అయితే లోనవుతుందనమాట సో దీంతో అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అయితే నమోదైతే అయితే కాబోతున్నాయి రాష్ట్రం అంతా కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేసింది బుధవారం నాడు మనం చూసుకున్నట్లయితే బుధవారం అంతా కూడా వర్షాలు అయితే దండిగా అయితే ఉన్నాయన్నమాట అంటే భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది తీర ప్రాంతాల్లోని సో చివరి ప్రాంతాల్లో మనకి లోపల ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి తెలుస్తుంది మీరు ఇక్కడ చూడమని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే నమోదు ఉన్నాయి సో ఈ వర్షాలు అయితే ఇలా కంటిన్యూ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు సో ఇది మనకి ప్రజెంట్ బుధవారానికి సంబంధించి సంబంధించిన వాతావరణ సమాచారం అన్నమాట ఇలాగే ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో